భూభారతి పోర్టల్ కు స్వాగతం సుస్వాగతం భూభారతి ప్రజా ప్రభుత్వపు ప్రతిష్టాత్మక కల్పవల్లి రైతాంగానికి అభయమిస్తున్నది మన తెలంగాణ తల్లి ఈ సరికొత్త రెవెన్యూ వ్యవస్థకు నాలుగు స్తంభాలు అధికారాల వికేంద్రీకరణకు బాధ్యతను జవాబుదారీతనాన్ని పెంచే విధంగా చట్టం అమలు రెండవది మార్గాన్ని సుగమం సులభము నామ పాలన అధికారుల ద్వారా వ్యవస్థకు రూపేతించేస్తాం ఇక నాలుగోది సుపరిపాలన సూచిక పారదర్శక దీపిక మెరుగైన తెలంగాణ భూ భారతి అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా యూజర్ ఫ్రెండ్లీ డిజిటల్ వ్యవస్థ ఈ భూ భారతి గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృఢ సంకల్పానికి ఓ గీతురాయి డిజిటల్ ల్యాండ్ గవర్నెన్స్ లో కొత్త శకం ఈ భూపాలకి భూ సమస్యల శాశ్వత పరిష్కారం భూపాలకి భూ రికార్డుల నిర్వహణలో కొత్త వెలుగు ఈ భూపాలకి భూదార్ ప్రతి కమతానికి ప్రత్యేక గుర్తింపు సంఖ్య అనుమానాలకు తావులేని హక్కు పత్రం భూదార్ వ్యవసాయ రంగానికి పటిష్ట భూమిక ఈ భూదార్ మొబైల్ యాప్ భూ వివరాల శోధనకు సౌకర్యవంతమైన యాక్సెస్ తో మొబైల్ యాప్ భూభారతిలో రెండు ప్రధాన భాగాలు లావాదేవీల సేవలు సమాచార సేవలు రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ ఆర్ఓఆర్ కరెక్షన్ అపీల్స్ ఇంకా రీజన్స్ ఇలాంటి లావాదేవీల సేవలు మార్కెట్ వాల్యూ నిషేధిత తదితర భూ వివరాలు ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్ రిజిస్టర్డ్ దస్తావేజులు తదితర సమాచార సేవలు భూమి ప్రాసాడ్ వాట్ అధునాతన మార్గ నిర్దేశనం

యూజర్ ఫ్రెండ్లీ ఇంటర్ఫేస్ ద్వారా సరళీకృత నావిగేషన్ సులభ సాధ్యం చట్టబద్ధత భూ భారతి రెండు వేల ఇరవై ఐదు ఆరు ఒక బలమైన శాసనం భూరక్షక ప్రభుత్వ భూముల రక్షణలు పౌర భాగస్వామ్యం దశల వారి మార్గదర్శనంతో ప్రతి మాడ్యూల్ సమర్థ వినియోగం ఇదొక ప్రత్యేక అవకాశం భూదార్ సర్వే మ్యాపులు వ్యవసాయేతర భూమి హక్కుల నిర్వహణ లాంటి మరెన్నో కేవలం మహోన్నత మాచము ఈ తెలంగాణ భూభారతి పోర్టల్ సాధారణ ప్రశ్నలకు సమగ్ర సమాధానం అందించే ఎమ్ ఏకీల విభాగం కొత్త వెలుగులు పంచే ఈ నాలుగు స్తంభాల తెలంగాణ భూహారతి కర్తం తెలంగాణ రాష్ట్రంలో ప్రతి రైతుకు